అందరు శరణార్థులు, నేను మీ సంపత్ స్వామిని, కొడకల్లా, జనగామ డిస్టిక్. సంపత్ స్వామి అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కానీ పెట్టి పెట్టగానే మీ ముందుకు మా వీడియోస్ వస్తాయి. పెట్టే వీడియో మీకు ఇప్పటికైనా ఎప్పటికైనా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. అయితే చాలా మందికి పిప్పండ్లు ఉంటా ఉంటాయి. పండ్లు పుచ్చిపోయి చిగురు వాపులు, చిగురు నొప్పులు, దవడ పండ్లు పుచ్చిపోయి చాలా విధంగా బాధపడుతూ ఉంటారు. ఎన్ని కోల్గేట్ పేస్ట్లు వాడినా, ఎన్ని మందులు వాడినా పది నిమిషాలు ఉపశమనం జరుగుతుంది, కానీ తర్వాత ఇప్పుడు లెక్కనే ఉంటుంది. మళ్ళీ ఏదైనా చల్లది తాగినా వేడి తాగినా పండ్లు మొత్తం జువ్వ జువ్వ అనడం, పండ్లు మొత్తం గుంజడం, ఆ నరా ఇట్లా ఇక్కడ మొత్తం పార్శ్వపు నొప్పి లెక్క ఉబ్బిపోవడం, ఇక్కడ గుంటలు పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే అలాంటి జరిగినప్పుడు మన పెరట్లో దొరికే, మన చుట్టుపక్కల దొరికే కుప్పెంటాకు, పిప్పెంటాకు అని అంటాం. ఇవి ఆకులు చూడండి. అయితే వీటిని సమానంగా నాలుగైదు తీసుకొచ్చి ఇందులో కొంచెం కర్పూరం, పచ్చకర్పూరం కానీ కర్పూరం కలిపి మంచిగా నలిసి మంచిగా నలిసి దాన్ని ముద్దలకు వేసుకొని ఎక్కడైతే పన్ను ఉందో అక్కడ పెట్టుకోవడం వల్ల పన్ను నొప్పి ఉపశమనం జరుగుతుంది. అదేవిధంగా చిగురు నొప్పి, చిగురు వాపు కూడా ఉపశమనం జరుగుతుంది. పన్ను లోపల ఒకవేళ పురుగులు ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా కొన్ని పురుగులు పడతాయి. కొంతమంది వెనకట ఏం చేసేదంటే ఈ పిప్పెంటాకును ఒక చెవిలో పోస్తే అందులో పన్నులోకి దిగి పురుగులు పడ్డాయి. ఇప్పుడు మనం అలాంటివి కొన్ని మనం నాటు వైద్యం చేయలేకపో కాకుంటే మనకు తెలిసిన విధంగా అవి నాలుగు ఆకులు తెచ్చుకొని మనం నవలుచుకొని బాగా రుద్దుకోవడం వల్ల ఖచ్చితంగా ఉపశమనం జరుగుతుంది. కొంతమందికి ఇది పెట్టుకోవడం వల్ల కొంతమందికి చాలా రోజులకు వరకు నొప్పి రాదు, కొన్ని సంవత్సరాల వరకు కొంతమందికి నొప్పి రాదు, కొంతమందికి ఆటోమేటిక్గా వస్తుంది. మనం తినే ఫుడ్ని బట్టి, మనం మెయింటైన్ చేసే మన బాడీ మెయింటెనెన్స్ బట్టి, మన పండ్లు ఏది స్వీకరిస్తుందో దాన్ని స్వీకరించడం వల్ల పండ్లు అనేవి పుచ్చిపోవు, మన పండ్లలో నొప్పి కూడా జరగకుండా ఉంటుంది. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఇవి కొన్ని వాడినప్పుడు కొంచెం ఖర్జూర పండు తినొద్దు. ఖర్జూర పండు తింటే ఏమైందంటే ఖర్జూర పండు తినడం వల్ల పండ్లలో వెరికి మళ్ళీ నొప్పి రావడం మళ్ళీ మొదలైతే మళ్ళీ పురుగులు అనేవి లేస్తాయి. ఈ పెట్టడం వల్ల కొంచెం పురుగులు మత్త మత్తుగా పండుకున్నట్టు కొంతమంది అట్లా మత్తుగా పడుకొని పడుకొని వాటి అవి చనిపోతాయి. కొన్ని ఏమో కొన్ని యాక్టివ్గా ఉంటే కొన్ని ఏమో చనిపోతాయి. ఖర్జూర పండు తినడం వల్ల ఏమైతే మళ్ళీ అది రీయాక్టివేట్ అయ్యి మళ్ళీ నొప్పి లేస్తుంటుంది. స్వీట్స్ కూడా ఎక్కువ తినడం మానేయాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి Sampath swamy bonam అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో కాండి. పెట్టి పెట్టగల వీడియోస్ మీ అందరి దగ్గరకు వస్తాయి. మీరందరూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరి ధన్యవాదములు. అందరి శరణార్థి. మరికొత్త వీడియోస్తో మీ ముందుంటాను. మీ సంపత్ స్వామి అందరి శరణార్థి.